Praise the lord. దేవాది దేవుడికి స్తోత్రం. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord అండి. దేవుడు మనందరినీ కాచి కాపాడి గత దినమంతయు కాపుదల మనకు అనుగ్రహించి మరొక నూతన దినములో నడిపించిన సర్వోన్నతుడు తన కృపతో కూడినటువంటి వాగ్దానమును మనకు అనుగ్రహించి నడిపించుచుండగా, ఆయన ఇచ్చే ఆ వాగ్దానము యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనము చివరి మాటను దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడు. ఆ మాట, నేను నిన్ను భద్రముగా కాపాడెదను అని దేవుడు సెలవిస్తున్నాడండి. అయితే దేవుడు దేనిని బట్టి భద్రముగా కాపాడెదను? ఎందుకంటే నిన్ను చూస్తున్న దేవుడు ఆయన. నువ్వు పడుతున్న బాధ కానీ, వేదన కానీ, అవమానము కానీ, నీ యొక్క అసమాధాన స్థితి కానీ, నీ ఇరుకు ఇబ్బంది కానీ, కరువు కానీ, లేమి కానీ, ఏదైనా కూడా మనమున్న పరిస్థితులలో, మనం అనుభవిస్తున్న స్థితిలో నేను ఇంతగా దేవునిలో బాధపడుతుంటే కూడా మరి దేవుడికి చిత్తమై ఉందేమో నాకు ఈ కష్టాలు రావడం, కానీ ఇందులో నేను భరించలేకపోతున్నాను కదా అన్న స్థితిలో ఒక్కొక్కసారి కృంగిపోతుంటాం మనం కదండి. కానీ దేవుడు ఈరోజు సెలవిస్తున్న మాట, నేను నిన్ను భద్రముగా కాపాడెదను అని దేవుడు అంటున్నాడండి. ఇంతకు భద్రముగా కాపాడెదను అని అంటే అర్థం ఏంటండి? నిన్ను కాపాడెదను అని అంటే సరిపోతుంది కదా, మనల్ని ప్రేమించే దేవుడు కాబట్టి. కానీ దేవుడు భద్రముగా కాపాడుతానని ఇంకొక మాట యాడ్ చేసి మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎందుకు దేవుడు ఆ మాట కలపాల్సి వచ్చిందనంటే, దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథంలో కూడా, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని అంటున్నాడు. అదే దేవుడు మళ్ళీ ఇంకొక మాటలో ఏమంటున్నాడు ఆయన, నీ తల్లి అయినను నిన్ను మరచునేమో కానీ నేను నిన్ను ఎన్నడూ మరువను, చూడుము నిన్ను నా అరచేతులలో చెక్కుకొని ఉన్నానని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. ఆ తల్లి తండ్రి అయి నీ గురించి సమస్తముతోనూ ఆయా దేవుడు సమస్తాన్ని సహించి నిన్ను తన కొరకు తన స్వకీయ సాంపాద్యముగా నిన్ను సంపాదించుకుని దేవుడు తన కొరకు నిన్ను నిలబెట్టుకున్న పరిశుద్ధుడు నిన్ను ఎలా కాపాడతాడంట? మామూలుగా కాపాడుతానని ఈరోజు నిన్ను బలపరచట్లేదు. నీ సమస్య తీవ్రంగా ఉందేమో, నువ్వు ఉన్నటువంటి పోరాటములో గెలుపు చూడలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, నీ యుద్ధములో నేను దేవా నాకు విజయం లేదని అనుకుంటున్నావేమో, ప్రభా నేను అలసిపోతున్నాను నా తండ్రి, నాకు వచ్చి సహాయం చేయి నాయనా, నేను ఇంకా ఏం ప్రార్థించాలి ప్రభా, నన్ను ఎలా సరి చేసుకుంటావయ్యా, నేను ఎలా అడగాలయ్యా అని ఎదురు చూస్తున్నావేమో. లేక సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ నాకు కావాల్సిన ఆశీర్వాదం రావట్లేదు నా యేసయ్యా, ఏదున్నా నన్ను ఒడ్డుకు చేర్చేవాడు నీవే కదా అని నువ్వు అంగలార్చుచున్నావేమో. అందుకే దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి అంటున్నాడు, నిన్నే నేను సామాన్యముగా కాపాడడానికి వెయిట్ చేయట్లేదమ్మా, నిన్ను నేను భద్రముగా కాపాడెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఈ మాట ద్వారానే నీకు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితుల్లో ఉన్న సగము ఒత్తిడి తగ్గిపోయి ఉండొచ్చండి ఈ వాక్యము ద్వారా కదా. అంత గొప్ప దేవుడు నిన్ను ఆదరిస్తూ నీతో మాట్లాడుతున్న సమయంలో మనం ఈ వాక్యము వినగానే మనకు రావాల్సింది ఏంటిదండి? ధైర్యం రావాలి. నా గురించి ఆలోచించే ఒక పరిశుద్ధుడు ఉన్నాడు, నా గురించి కేర్ తీసుకుంటే ఒక సర్వోన్నతుడు ఉన్నాడు, ఆయన సర్వ సృష్టికే అధికారి అయి ఉన్నాడు. రేపు నేను వెళితే కూడా ఆ పరలోక తండ్రి దగ్గర మాత్రమే నేను ఉండగలను. సో నాకు వచ్చిన బాధ ఏదీ లేదు, నేను ఇక్కడ ఉన్నంత వరకే ఈ శ్రమలు ఈ శోధనలు, ఆ తర్వాత నా పరలోక తండ్రి దగ్గర నేను విశ్వాసము ద్వారా సమస్తాన్ని జయించగలను అని నువ్వు విశ్వాసములో స్థిరముగా నిలబడితే దేవుడేమంటున్నాడు? నిన్ను నేను భద్రముగా కాపాడేదను అని భరోసా ఇస్తున్నాడు. అప్పుడు మాత్రమే దేవుడిస్తున్నటువంటి ఈ ఆదరణ, ఈ భరోసా, ఈ నిబ్బరము, ఈ ధైర్యమును నీవు నేను మనము చూడగలమండి. అందుకే దేవుడు నేను నిన్ను భద్రముగా కాపాడెదను అని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితులలో ఉండి మీరు కృంగిపోతున్నారో, ఏ స్థితిలో ఉండి దేవా నాకు సహాయం కావాలి ప్రభా, కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, నీ వలన మాత్రమే కదా నాకు సహాయం వచ్చునని దావీదు సెలవిచ్చినట్టుగా నీవు కూడా పరలోక తండ్రి దగ్గర ప్రార్థన ద్వారా కనిపెడుతున్నావేమో. ఆ పరిశుద్ధుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు పడ్డ కష్టాలు, నువ్వు చూస్తున్నటువంటి శ్రమలు, శోధనలన్నీ కొంతకాలము మాత్రమే, కానీ ఈ విషయంలో నేను నిన్ను భద్రముగా కాపాడి నా దీవెనలను నీకు అనుగ్రహించి నిన్ను నా కొరకు నిలబెట్టుకుంటున్నానని ఆ సర్వోన్నతుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తున్నాడు. ఇంతకు మించిన ధైర్యం ఇంకెవరు చెప్పగలరండి మనకు? ఇంకెవరు మనల్ని ఆదరించగలరు? ఇంకెవరు వచ్చి మనల్ని ధైర్యపరచగలరండి? కానీ మన తోటి వారైనా, మనతో ఉన్నవారైనా, సహోదరి సహోదరులైనా, స్నేహితులైనా, ఇంకెవరైనా కూడా మనతో జీవిస్తున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక విషయంలో మనల్ని నిరుత్సాహపరిచే వాళ్ళే ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర అసంతృప్తితో మనల్ని నిలబెట్టే వాళ్ళే ఉంటారు. కానీ నిన్ను నన్ను ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రియ పరలోకపు తండ్రి మాత్రమే మన బాధలనన్నిటి నుంచి విడిపించి, శ్రమలనన్నిటి నుంచి ఆయన విడిపించి, సరాల త్రోవలలో మనల్ని నడిపించి ఆశీర్వదించు పరలోక తండ్రి అయి ఉన్నాడు. ప్రియ సహోదరి, ధైర్యం తెచ్చుకుంటున్నావా దేవుడిచ్చిన వాక్కును బట్టి? సహోదరుడా, ధైర్యముగా నిలబడగలుగుతున్నావా? ఎందుకంటే నిన్ను కాపాడడానికి నీ దేవుడు ఈరోజు నిన్ను భద్రముగా కాపాడడానికి నీ దగ్గరికి వచ్చేసి నీతోనే మాట్లాడుతున్నాడు, నీ సమక్షంలో నిలిచి. ఈ వాక్యాన్ని అందుకొని ఆ దేవుడికి మహిమ చెల్లించి ఈ వాక్యాన్ని నీ జీవితంలో నువ్వు స్వతంత్రించుకుంటే నిరంతరమైన ఆయన కృప నిన్ను వెంబడించి నడిపించబోతున్నది. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు అందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.